ఎనిమిది పోనా?
Hello guys, welcome back to my channel mom and Mokshi vlogs. ఈరోజు మార్నింగే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఫస్ట్ అవును చెప్పడం మర్చిపోయా కదా, ఈరోజు నా బర్త్డే అనమాట. ఈరోజు సత్యసాయిబాబా బర్త్డే కూడా. పూజ అయిన తర్వాత టిఫిన్ అయితే పెట్టుకున్నా, ఇడ్లీ అండ్ అలాగే బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నా.
బర్త్డే గిఫ్టా? ఎందుకు అది పగలగొట్టావు చెప్పు? ఎందుకు ఈ పరుపు అవన్నీ ఇలా లాగేసావు? ఏంటి ఇదంతా? ఆగు డాడీ, గుచ్చుకుంటాయి కాలికి. ఆగక్కడ.
మదర్గా ప్రమోట్ అయ్యాక బర్త్డేస్ అకేషన్స్ అని స్పెషల్గా ఏముండదు, నార్మల్ డేస్లో ఉన్నట్టుగానే ఉంటారు నాకు తెలిసి మదర్స్ అందరూ. ఇంక ఇలాంటి పని ఇంకా ఎక్స్ట్రా పని ఎక్కువ అవుతుంది. నేను క్లీన్ చేస్తుంటే కనీసం మ్యాటర్ పైన పెట్టుకున్న ఎలా ఆడుతున్నారు చూడండి వీళ్ళిద్దరూ. ఇంకా లంచ్లోకి అయితే చికెన్ అండ్ ఫిష్ తీసుకొచ్చారు. మా అత్తయ్య అయితే క్లీన్ చేస్తున్నారనమాట. మధ్యాహ్నం అలాగా ట్వెల్వ్ అయిపోయింది. ఇంక అప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఒకవైపు చేపల కర్రీకి ప్రిపేర్ చేసి ఇంకోవైపు వైట్ రైస్ పెడుతున్నాను లంచ్లోకి. ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తానన్నారు ఆఫీస్ నుంచి. సో వాళ్ళ కోసం చికెన్ అది చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి తీసుకున్నాము. కొన్ని పీసెస్ సపరేట్గా తీసి మా ఆయన ఫ్రై చేయమంటే జస్ట్ ఉప్పు కారం వేసి అలా ఫ్రై చేసి మా ఆయన కోసం తీసేసా. ఇంకా అన్నీ కలిపి మిక్స్ చేసి ఫ్రై చేసే కన్నా ఇలానే ఇష్టం. ఇంకా డిన్నర్లోకి రెసిపీస్ చూపిస్తారండి. వైట్ రైస్, రైతా, ఇలా సలాడ్ కోసం కొన్ని పీసెస్ కట్ చేసా. అండ్ చేపల పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేశాను అనమాట. కూల్ డ్రింక్ కూడా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ చేసుకుని బాబా టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. మార్నింగే వెళ్ళాల్సింది, మా ఆయన వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. ఇక టెన్ తర్వాత కేరళలో టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారు. సో ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఈవినింగ్ వెళ్ళేసరికి వర్షం చూసారా ఎలా పడుతుందో. ఇంకా ఈ బ్రిడ్జ్ మీదకి వచ్చాము, ఆ ఉరుములు మెరుపులు, చాలా పెద్ద గాలి. ముందు వాటర్ అయితే డ్రైవర్ సీటుకి పైకి తుల్లేవన్నమాట రోడ్డు పైన వాటర్. ఆటోలో ఉన్న మేము తడిచేంతలా వర్షం పడింది. అలా తడుచుకుంటూ ఏదోలాగా బాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్కి వెళ్ళి బాబాని అయితే దర్శించుకొని ఇలా ప్రసాదం అయితే ఇచ్చారు. విభూది నాకైతే చాలా పూలు ఇచ్చారు ఈరోజు. చిన్నపిల్లలు ఈ టెంపుల్కి ఎవరు వచ్చినా సరే ఆ పంతులు గారు అయితే ఇలా చాక్లెట్స్ ఇస్తారనమాట. మా మోక్షికి ఎప్పుడు రెండు చాక్లెట్స్ ఇస్తారు. పంతులు గారు అయితే పూజ చాలా బాగా చేస్తారు. యాజ్ it is షిరిడీలో ఎలా చేస్తారో టైం టు టైం అన్నీ ఇక్కడ అలానే జరుగుతాయి. ఎందుకంటే నార్త్ వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది వస్తారు టెంపుల్కి. చూసారా నాకు ఎన్ని పూలు ఇచ్చారో, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా టెంపుల్లో అయితే ఒక పాప పరిచయం అయింది. అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపే తను. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. చాలా బాగా క్యూట్గా మాట్లాడుతుంది. ఇంత వర్షంలో మీరు రెయిన్ కోట్ తెచ్చుకోలేదా అని అడుగుతుంది అనమాట క్వశ్చన్స్. ఇంకా కాసేపు వీళ్ళిద్దరూ చాలా బాగా ఆడేసుకున్నారు టెంపుల్ అంతా.
ఇంకా మా మోక్షని ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా, ఎక్కడికి తీసుకెళ్ళా వాడు అంటే కూర్చోవడమే ఉండదు, పరుగులు తీసేయడమే ఏకంగా. ఇంకా ఇక్కడైతే తోడు కూడా దొరికింది ఒక పాప. సో ఇంకా ఆడేసుకొని లాస్ట్ వచ్చేటప్పుడు మాత్రం రాలేదు, మళ్ళీ బాబాయ్కి ఇలా దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా బయటకైతే వచ్చామా లేదా మొత్తం వర్షం అయిపోయింది చూసారా. ఇంక ఇంటికైతే వచ్చేసాము. డిన్నర్కి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ రాలేదు, బయట వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఇంకా కాసేపు వాడితో అయితే బయట ఇలా ఆడుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది, నైన్ థర్టీ అయింది. ఎందుకంటే వర్షం కదా, వాళ్ళు రావడానికి అందుకే లేట్ అయిందంట. నేను ఆడిస్తుండగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అప్పటికే లేట్ అయింది కదా, వచ్చి రాగానే డిన్నర్ అయితే చేయడానికి ప్రిపేర్ అవుతున్నాము. ఇంకా వాళ్ళైతే డిన్నర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చారు కానీ చాలా టైం పాస్ అయిపోయింది, చాలా కామెడీగా జోకులు వేస్తూ చాలా బాగా టైం పాస్ అయింది వీళ్ళతో. మా మోక్ష నార్మల్గా క్యారెట్ అలా తినే తినడు, కొంచెం లెమన్ అండ్ సాల్ట్లో సోక్ చేయడం వల్ల ఆ మాత్రం టేస్ట్ చూడడానికి నోట్లో పెట్టి ఇంకా పాపం తన మీదే ఊసేసాడనమాట. ఇంకా అదే అనుకుంటున్నా ఏంటి నోట్లో పెట్టేశాడని. ఇక్కడే అసలు సర్ప్రైజ్ స్టార్ట్ అయిందనమాట. నేను మార్నింగ్ నుంచి చాలా తిట్టుకున్నా మా ఆయన్ని, అస్సలు నాకేం సర్ప్రైజ్ ఇవ్వలేదు, ఏం గిఫ్ట్ ప్లాన్ చేయలేదు, నేను మాత్రం నీకు అన్నీ చేస్తానని చెప్పి అలిగాను. డిన్నర్ అయ్యేసరికి టెన్ థర్టీ అయిపోయింది కదా, ఇంకేం లేదులే ప్లాన్ చేసేది, సర్ప్రైజ్ ఏం లేదు అని చెప్పి అలాగే లేకపోయి మా ఆయన సడన్గా కేక్ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే అసలు నమ్మలేదు, వీళ్ళతో తెప్పించారేమో అనుకున్నా, వాళ్ళతో కూడా తెప్పించలేదనమాట, వాళ్ళు ఓన్లీ స్వీట్స్ తీసుకొచ్చారు. ఇంకా సడన్గా కేక్ కటింగ్ ఇవన్నీ వీళ్ళందరితో కలిసి చాలా హ్యాపీగా అయిపోయింది. ఫైనల్గా మా మోక్షి చాలా హ్యాపీ, ఎందుకంటే వాడి కేక్ కటింగ్ బర్త్డేస్ అంటే చాలా ఇష్టం. ఇంకా హ్యాపీ హ్యాపీ అనుకొని క్లాప్స్ కొడుతూ చాలా మంచిగా ఎంజాయ్ చేశాడనమాట. వాడి బర్త్డే లాగా ఫీల్ అయ్యాడు. ఇంకా అంతా అయిపోయాక కేక్ అయితే కట్ చేసి మొత్తం అందరికీ సర్వ్ చేసేసాము.
లాగా.
హ్యాపీ బర్త్డే అక్క గారు, బావగారు.
Happy birthday అక్క.
Happy birthday.
అక్కడ చాలు.
Once again happy birthday అక్క. Happy birthday tiger tiger.
Daddy, happy birthday చెప్పు, happy birthday
Happy birthday tiger.
daddy, happy birthday.
Okay okay.
వీళ్ళు కూడా ఒక్కొక్కరిగా వచ్చి విషెస్ చెప్పాక వాళ్ళతో మంచిగా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం. ఇదంతా అయ్యేలోపు మా ఆయన ఇంకో సర్ప్రైజ్ ఇచ్చారు. నేను ఎర్లీ మార్నింగే నాకు రోజ్ తీసుకురా అని చెప్పాను. వచ్చేటప్పుడు రోజ్ ఏదంటే మర్చిపోయా అని చెప్పాడు. అదంతా అయిన తర్వాత అయితే లాస్ట్లో రోజ్ తీసుకొచ్చారు. ఇంకా చాలా హ్యాపీ.
వాళ్ళతో వెళ్ళిపోతావా?
పొద్దున్నే సపోర్ట్ అంతా.
పద. లేదు, బాయ్ డాడీ.
బాయ్ చెప్పే మమ్మీ, బాయ్ చెప్పు.
ఇంకా మొత్తం అంతా హ్యాపీగా అయిపోయింది. టైం స్పెండ్ చేసాం బాగా అందరం కలిసి హ్యాపీగా. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు వాళ్ళ రూమ్కి. ఇంకా వాడైతే మోక్షి వాళ్ళతో పాటు వెళ్ళిపోతానని స్టార్ట్ అయిపోయాడు అనమాట. నాకు కూడా బాయ్ చెప్పేస్తున్నాడు, మమ్మీ రావద్దా అంటే అస్సలు ఏం రెస్పాండే అవ్వలేదు. ఇంకా మా మోక్షికి విజయ్ చాలా బాగా అలవాటు అయిపోయాడు. ఇంకా తనతో అందుకే వెళ్ళిపోతానని ఇంకా సైలెంట్గా ఉండిపోయాడు, ఏడలేదు అస్సలు. ఇంకా లాస్ట్కి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే కేక్ టేస్ట్ చేస్తున్నా, చాలా బాగుంది కేక్ అయితే. మార్నింగ్ నుంచి ఏం ఇవ్వలేదని తిట్టుకుంటున్నా కదా, చెప్పొచ్చు కదా మరి ప్లాన్ చేశానని అనేసి అంటే ఇంకా అంతలోపే ఇంకో గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా రోజుతో పాటు ఒక చాక్లెట్ గిఫ్ట్ ప్యాక్ చేసి తీసుకొచ్చారు. ఈ గిఫ్ట్ నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఇంకా తను ఇచ్చిన రోజు అయితే భద్రంగా ఇలా వాటర్లో పెట్టేసా. ఫైనల్గా నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే అనుకోకుండా అందరితో కలిసి బర్త్డే చాలా హ్యాపీగా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.